జై శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులారా, మీకు తెలుసు కదా, భవ్యశ్రీ అనే ఒక చిన్న పాప విశాఖపట్నంలో ఆరోగ్యం బాగోలేదని వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ ఆ పిల్లని తీసుకుని పాస్టర్ దగ్గరికి వెళ్ళారు. ఈ పాస్టర్లు ఎంత దరిద్రులో మీకు తెలుసుగా. ఆ పనికిమాలిన పుస్తకం ఒకటి పట్టుకుని దాంతో రోగాలు తగ్గిస్తామని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఆ పిల్లని మొదలుపెట్టి చంపేశారు. ఇలా చాలామందిని చంపేశారు. అవమానం తట్టుకోలేక వాళ్ళ అమ్మ అమ్మమ్మ కూడా నూతిలో దూకారని విన్నాం. ఎంతవరకు వాస్తవం తెలియదు. సో దీన్ని ఆధారంగా చేసుకుని నేను భవ్యశ్రీ అనే ఒక షార్ట్ ఫిల్ము మన ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ తీశారు. మనం ఇటువంటి లఘు చిత్రాలని ఆదరించవలసిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే తెలుగు నేల చాలా గొప్పది, కానీ దరిద్రపు ఎడారి మతాల వలన దీని ప్రభావం చాలా కోల్పోవాల్సి వస్తుంది. అందుకని ఈ యొక్క మూవీని, ఈ షార్ట్ ఫిల్మ్ని మనం ఎంకరేజ్ చేసి ఇంకా ఇలాంటి మూవీస్ వచ్చేలా చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. భారత్ మాతాకి జై. ఈ షార్ట్ ఫిల్మ్ పేరు నేను Bhavyasri by ex Christian Praveen. చూద్దాం, ఇటువంటి వాటిని చూసి మనం ప్రోత్సహిద్దాం. తద్వారా మత మార్పిడి నుంచి మన దేశాన్ని, ధర్మాన్ని రక్షిద్దాం. భారత్ మాతాకి
జై.